Bharatiya Janata party నాయకులకు, ముఖ్యమైనటువంటి కార్యకర్తలందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతపరమైనటువంటి పార్టీ. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఆధారంగా నడిచేటువంటి పార్టీ. ఈనాటి ప్రధానమంత్రి గారి నుంచి మొదలు పెడితే నా వరకు కూడా మేమందరము సాధారణ కార్యకర్తలుగా పార్టీలో చేరి అనేక సంవత్సరాలు పనిచేసి ఈరోజు ఈ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నాం. మనకు పార్టీ కార్యకర్తలే ఊపిరి. మన యొక్క పార్టీ ఈరోజు ఒక శక్తివంతంగా ఎదిగిందంటే పార్టీ కార్యకర్తల యొక్క శ్రమ కారణంగానే, పార్టీ కార్యకర్తల యొక్క త్యాగాల కారణంగానే, వాళ్ళు చేపట్టినటువంటి ఉద్యమాల కారణంగానే ఈరోజు పార్టీ ఒక శక్తివంతంగా ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా అవతరించాం. గతంలో చైనా కమ్యూనిస్ట్ పార్టీ ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా ఉండేది. కానీ ఈరోజు దాన్ని కూడా వెనకకు నెట్టేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా అవతరించింది. మనమే కాదు, ఈరోజు యావత్తు భారతదేశానికి సంబంధించినటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలు ఒక భారతదేశంలో పుట్టినటువంటి పార్టీ ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా ఎదగడము నూట నలభై కోట్ల మంది కూడా గర్వించాల్సినటువంటి అంశం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా దేశంలో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టామో మనందరికీ తెలుసు. మన సిద్ధాంతంలో భాగమైనటువంటి, మన పోరాటంలో భాగమైనటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించాం. అదేవిధంగా అయోధ్యలో రామమందిర నిర్మాణం చేయడం జరిగింది. మహిళలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్, అంతేకాకుండా త్రిబుల్ తలాక్ విధానాన్ని, ఆటవిక విధానాన్ని రద్దు చేశాం, పెద్ద నోట్లు రద్దు చేశాం, జీఎస్టీ ప్రవేశపెట్టాం, దేశంలో పాకిస్తాన్ ఐఎస్ఐ ఉగ్రవాదాన్ని అరికట్టాం, దేశంలో ఆధ్యాత్మికమైనటువంటి భారతీయ సాంస్కృతిక వైభవానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం కృషి చేస్తున్న విషయం మీకు తెలుసు. కాబట్టి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను, మే పదమూడున మన తెలంగాణలో పార్లమెంట్ కి సంబంధించినటువంటి పోలింగ్ జరగనున్నది. మన సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో కూడా మరి కార్యకర్తలందరూ కూడా ఈ మే పదమూడు వరకు పూర్తి సమయం ఇచ్చి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయానికి కృషి చేయాల్సిందిగా మరి మీ అందరినీ కోరుతా ఉన్నాను. మీరు గత అనేక సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తా ఉన్నారు, నిరంతరం పార్టీ కోసం శ్రమిస్తున్నారు. మీ యొక్క శ్వాసే పార్టీకి ఊపిరి. కాబట్టి మీరందరూ కూడా ఈ ఎన్నికల్లో పార్టీ విజయం కోసం కృషి చేయాలని, మనకు నరేంద్ర మోడీ గారి లాంటి మహానుభావుడు మన పార్టీకి, దేశానికి నేతృత్వం వహించడం, ఆయన మన పార్టీకే కాదు దేశానికే కాదు విశ్వనాయకుడుగా ఈరోజు ప్రపంచమంతా కూడా ఆయన అంగీకరిస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన నేతృత్వంలో పనిచేయడానికి ముందుకు వస్తున్నటువంటి అనేక దేశాలు ఈ యొక్క పరిస్థితుల్లో మనం అందరం కూడా మరి మరొకసారి ఆయన మూడోసారి ప్రధానమంత్రిగా చేయడం కోసం, హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా మనం చూడడం కోసం మన మన పోలింగ్ బూతుల్లో, మన మన డివిజన్లో పూర్తి సమయం ఇచ్చి పనిచేసి మీ మీ బూతులలో పార్టీ విజయం కోసం అత్యధికమైనటువంటి ఓట్లతో పార్టీని గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, తప్పకుండా నేను ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రతిసారి మీతో కలిసి పనిచేస్తున్న విషయం మీకు తెలుసు. గత నలభై సంవత్సరాలుగా ఒక విద్యార్థిగా మరి పార్టీలో చేరి యువజన నాయకుడిగా, పార్టీ కార్యకర్తగా అనేకమైనటువంటి బాధ్యతలు నిర్వర్తించి మీ యొక్క సహాయ సహకారాలతో పార్లమెంట్ సభ్యుడిగా ఎదిగిన విషయం మీకు తెలుసు. మరొకసారి మీరు నన్ను పార్లమెంట్ సభ్యుడిగా ఆశీర్వదించి పూర్తి స్థాయిలో సహకరించి పార్టీ ఎన్నికల కోసం రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్లో కూడా బీజేపీని విజయపథాన్ని నడిపించాల్సిందిగా కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై హింద్.